Welcome to Nellore vlogs. ఈరోజు నేను ఒక యూస్ఫుల్ వీడియోతో వస్తున్నానండి. ఇది కూడా మీషోలో చాలా చీప్గా మనకి దొరికే మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నేను చాలా రోజుల నుంచి హెయిర్ ఎక్స్టెన్షన్ అది సవరం అంటారు కదా, అది కొనుక్కోవాలని చాలా రోజుల నుంచి ప్రోడక్ట్ సెర్చ్ చేస్తున్నానండి. ఇట్లా మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడైనా ఫంక్షన్స్కైనా లేదంటే స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ జరుగుతున్నా పిల్లల్ని ఫ్రైడే అలా చక్కగా రెడీ చేసి పంపించవచ్చు అని చెప్పి నేను దీన్ని ఆర్డర్ పెట్టానండి మీషోలో. ఈ ప్రోడక్ట్ అయితే నేను రియల్ పిక్స్లో అట్లా చూశాను వీడియోస్, వాళ్ళు ఎలాగైతే చెప్పారో అలాగే వచ్చిందండి. కానీ మనం కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, బ్లాక్ అని, కొన్ని బ్రౌన్ కలర్ అని, మన హెయిర్ కలర్ని బట్టి కూడా ఆప్షన్స్ ఇచ్చారు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఎవరైనా పెట్టుకుంటే చూడడమే తప్ప ఎప్పుడూ నేను ఈ ప్రోడక్ట్ని యూస్ చేయలేదు అని ఎట్లా ఉంటుందో అని మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇది నాకు హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది. నేను కోడు అదంతా కూడా ఇస్తాను. ఇదైతే పెద్దలకైనా చిన్నలకైనా ఎప్పుడైనా సరే మనకి ఒకటి కొని పెట్టుకుంటే ఎవరికైనా యూజ్ అవుతుందండి. అంటే యానివర్సరీలు జరుగుతుంటాయి కదా పిల్లలకి స్కూల్లో, ఫ్రైడే ఫ్రైడే కూడా పిల్లల్ని చక్కగా ఆడపిల్లలు ఉండేవాళ్ళు రెడీ చేసి పంపిస్తారు కదా, పిల్లలకి చక్కగా పెద్ద హెయిర్ ఉన్నట్టుగా పట్టు లంగాలు అలా వేసుకొని ఇట్లా కుచ్చుళ్ళు పెడితే చాలా బాగుంటుందండి. పెద్ద జుట్టు ఉండే వాళ్ళకైతే అవసరం లేదు, కొంచెం ఈ మధ్య అంతా షార్ట్ హెయిరే కదా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడైనా అకేషనలీగా పెట్టుకోవాలి అని అంటే ఇట్లా ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ని కొనుక్కోవడం బాగుంటుంది అనని నేను ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నానండి. ఇట్లా ఎప్పుడైనా సరే దీన్ని మనం కొనుక్కున్నప్పుడు మా ఫ్రెండ్ చెప్పింది, దీన్ని ఎప్పుడు అల్లి పెట్టేసుకొని ఉంటే మనకి చాలా రోజులు చిక్కు పడకుండా కొత్త సవరంలాగే ఉంటుంది. అంటే మన హెయిర్ని ఏ విధంగా అయితే మనం దువ్వి అలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ ఈ సవరాన్ని అల్లిపెట్టే ఉంచాలి అని చెప్పి ఫ్రెండ్స్ చెప్పారండి. వాళ్ళు కొనుక్కొని ఉంటే నాకు లింక్ పెడితే నేను ఈ సవరాన్ని కొనుక్కున్నాను.
నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత చక్కగా వస్తుందని. చాలా బాగొచ్చింది. కుచ్చుళ్ళతో మనకి ఉంటాయి కదా జడ కుచ్చుళ్ళు, వాటిలతో ఇంకా పైరప్ చేసుకుంటే చాలా బాగొస్తుందని నా అభిప్రాయం. నేను ఈ విధంగా అల్లేసేసి ఇట్లా మీకు జడలాగా చూపిద్దామని చెప్పేసి ఇట్లా చేశాను. ఇలా వీడియో ఇట్లా తీస్తుంటే నిజంగా హెయిర్ అల్లినట్టుగా కూడా అనిపిస్తుంది కదా, లాంగ్ హెయిర్ ఉన్నట్టే చాలా షైనీగా రియల్ హెయిర్ ఉన్నట్టే వచ్చిందండి. అంటే ఫేక్ హెయిర్ లాగా ఏమైతే లేదు. ఇంకా ఎక్కువ కొంచెమైనా కాస్ట్ పెట్టుకుంటే ఇంకా బాగా మంచి హెయిర్ లాగా ఏమైనా ఉంటాయేమో నాకైతే తెలీదు. మీషోలో అయితే చాలా తక్కువ ప్రైస్కి ఈ హెయిర్ ఎక్స్టెన్షన్ వచ్చింది అని నాకు అనిపించింది. అందుకని మీకు షేర్ చేస్తున్నాను. చాలా బాగుందండి. మనకి వాళ్ళు ఎలాగైతే ప్రోడక్ట్ చూపించారో అలాగే, కానీ మీరు ఇంకా దీన్ని నీట్గా అంటే అల్లి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఇలాగే యూస్ చేసుకునేదానికి అంటే అంటే కొత్త ప్రోడక్ట్ ఎలా వచ్చిందో అలాగే మన హెయిర్లో కలిసిపోయేటట్టుగా మనం స్టోర్ చేసుకునే దాన్ని బట్టి, దాన్ని నీట్గా మెయింటైన్ చేసేదాన్ని బట్టి ఇది ఉంటుంది అనని నాకు అనిపించింది. ఇదైతే కొనుక్కోవచ్చండి, యూస్ఫుల్లేను. ఎప్పుడైనా పిల్లలకి చెప్పాను కదా అకేషనల్లీ, లేదు అంటే మనమైనా అప్పుడప్పుడు ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్స్ జరుగుతుంటే కుచ్చుళ్ళతో పేరప్ చేసుకునే దానికి చాలా యూజ్ యూస్ఫుల్ అవుతుంది. ఫెయిత్ఫుల్ ఫెయిత్ఫుల్ ప్రోడక్టేనండి, మనం తీసుకోవచ్చు దీన్ని. నాకైతే నచ్చింది, మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను పెడుతున్నానండి. చాలా బాగా మీషోలో ఇప్పుడు కొంచెం బాగానే వస్తున్నాయి. అక్కడక్కడ కూడా జడబిళ్ళలు అంటారు కదా, వాటిలతో పెడితే ఇంకా చాలా బాగా వస్తుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆ జడబిళ్ళలు కూడా ఆర్డర్ పెట్టి నేను మీకు వీడియో ఫుల్గా అంటే హెయిర్ ఎక్స్టెన్షన్, కుచ్చుళ్ళు ఇవన్నీ కూడా నేను ఒకసారి వీలైతే ఆర్డర్ పెట్టి షూట్ చేస్తాను. బాగుందండి ప్రోడక్ట్. Thank you.